మాజీ ఎమ్మెల్యే కోన రఘుపతి మైకు చేతిలో ఉందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదని కావూరి శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు. 27,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందిన ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మపై విమర్శలు మానుకోవాలని, పార్టీకి దూరమైన ఓటర్లను దగ్గర చేసుకునేందుకు ప్రయత్నించి పార్టీని బలోపేతం చేసుకోవాలని సూచించారు. దేశం కోసం అసువులు బాసిన జస్వంత్ రెడ్డి విగ్రహాన్ని పట్టణంలో ఏర్పాటు చేయనీయకుండా అడ్డుకున్నారని, రెడ్డి సామాజిక వర్గాన్ని నియోజకవర్గంలో అణచివేయడానికి పాల్పడ్డారని, బాపట్ల మండలం ఓసీ అయితే ఎస్టీ చేయించింది కోన రఘుపతి కాదా అని ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ విజయం కోసం 9 సంవత్సరాలు కష్టపడి పనిచేశారని, ఇది కూటమి విజయమని తెలిపారు. ఓడిపోయామని ఈర్ష్యతో ఏదేదో మాట్లాడితే కుదరదని, మైక్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చప్పట్లు వస్తున్నాయని అనుకుంటే సరికాదని, తమ వద్ద కూడా మాట్లాడే వక్తలు ఉన్నారని గుర్తు చేశారు. ఎండీఓ కార్యాలయాన్ని అధికారంలోకి వచ్చిన వెంటనే కూలదోసి ఇప్పటి వరకు కూడా నిర్మించలేదన్న విషయం మరిచిపోయారా అని ప్రశ్నించారు.
మొన్న సాయంత్రం విదేశాల నుంచి మన ప్రతిపక్ష నాయకుడు కోన రఘుపతి గారు విదేశాల నుండి వస్తూ ఆ ర్యాలీ కార్యక్రమంలో భాగంగా వాళ్ళ కార్యకర్తలు ఉత్తేజపరచడం కోసం అవాకులు చవాకులు పేలారు. దాంట్లో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి 11 నెలల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి ఏదైనా జరిగింది అంటే అది కోడి పందాలు అనే వ్యంగ్యంగా మాట్లాడారు. కోన రఘుపతి గారు 2019లో గెలిచారు, 2014లో గెలిచారు. మీరు గెలిచిన 10 సంవత్సరాలు ఒక శాసనసభ్యుడిగా, ఉపసభాపతిగా కూడా 10 సంవత్సరాలు ఈ బాపట్లకు సుపరిచితులుగా ఉన్నారు. మీరు చేసిన అభివృద్ధి ఏదన్నా ఉంది అని అంటే మన 25 ఎంపీ నియోజకవర్గాలకి జిల్లాలు ప్రకటించారు మీ పక్ష నేత గత ప్రభుత్వంలో. వాటిని బాపట్ల జిల్లా తెచ్చింది నేను నేను అని ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తా వచ్చారు. అలానే మెడికల్ కాలేజీ నా హయాంలో నేను తీసుకొచ్చాను అన్నారు. ఎయిమ్స్ పర్మిషన్ లేకుండా మీరు మెడికల్ కాలేజీ ఎలా తెచ్చారు? టెక్నికల్ శాంక్షన్ ఎలాంటివి లేకోకుండా మెడికల్ కాలేజ్ తెచ్చానని రియల్ ఎస్టేట్ వల్ల లబ్ధి కోసం తప్ప మీరు సాధించింది అక్కడ చేసింది మాత్రం ఎలాంటివి లేదు. అలాంటి మీరు అభివృద్ధి గురించి వర్ణించడం చాలా శోచనీయం. ఈ 11 నెలల కూటమి ప్రభుత్వంలో R&B రోడ్లు ఒక 5 కోట్లు, RWS 22 కోట్లు, బ్రిడ్జిలు నల్లమడ డ్రైన్ మీద 14 కోట్ల 10 లక్షలు, తుంగభద్ర డ్రైన్ మీద 9 కోట్ల 13 లక్షలతో, దీనికి తోడుగా ఇరిగేషన్ ఒక 3 కోట్లు. ముఖ్యంగా మీ ప్రభుత్వ హయాంలో గుంతల రోడ్లతో బాలింతలకు కానీ, చిన్నపిల్లలకు కానీ, వృద్ధులకు కానీ చాలా ఇక్కట్లు ఏర్పడ్డాయని రాష్ట్రం మొత్తం ఎరిగిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం రావడంతోనే మా ఎమ్మెల్యే శ్రీ నరేంద్ర వర్మ గారు ప్రభుత్వంతో మాట్లాడుకొని 8 కోట్లు నిధులు తెచ్చి ఈ 3 మండలాల్లో 8 కోట్ల నిధులతో సీసీ రోడ్ల నిర్మాణం కూడా చేయించడం జరిగింది. అవి బ్రహ్మాండంగా ప్రారంభోత్సవం చేయడం కూడా జరిగింది. అది మరి మీకు చెప్పిన వారు ఏ విధంగా చెప్పారు, లేకపోతే అయినా మీరు గెలిచి ఓడిపోయిన దగ్గర నుంచి మీరు ఏది వెళ్ళి విదేశాల్లోనో పర్యటనలకు వాటికే పరిమితం అయ్యారు కాబట్టి ఇవన్నీ మీ దృష్టికి వచ్చి ఉండవు రఘుపతి గారు. కార్యకర్తలకి జోష్ పెంచుకోవాలంటే వేరే విధంగా మీరు చేసినవి ఏమంటే ఉంటే చెప్పుకోండి, అంతేగాని మీరు మా నాయకుడి మీద అవాకులు చవాకులు పేలితే మాత్రం ఊరుకునేది లేదండి. మీరు చేసిన అభివృద్ధి ఏదన్నా ఉందా అంటే చూపియండి. మీరు చేసింది ఏంది? టౌన్లో 2 రోడ్లు పగలగొట్టి వెడల్పు చేయటం, అది మేము కూడా ఒకప్పుడు పర్లేదు గొప్పగానే అనుకున్నాం. కానీ మీరు ఇంత కుటిల బుద్ధితో ఈర్ష్యతో మా ఎమ్మెల్యే నరేంద్ర వర్మ గారి గురించి మాట్లాడటం చాలా శోచనీయమండి. అలానే సూర్యలంక అభివృద్ధి కోసం అసెంబ్లీలో 9 నిమిషాల అనర్గళంగా మాట్లాడి సూర్యలంక అభివృద్ధి ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తా వచ్చారు. అలానే మెడికల్ కాలేజీ నా హయాంలో నేను తీసుకొచ్చాను అన్నారు. ఎయిమ్స్ పర్మిషన్ లేకుండా మీరు మెడికల్ కాలేజీ ఎలా తెచ్చారు? టెక్నికల్ శాంక్షన్ ఎలాంటివి లేకోకుండా మెడికల్ కాలేజ్ తెచ్చానని రియల్ ఎస్టేట్ వల్ల లబ్ధి కోసం తప్ప మీరు సాధించింది అక్కడ చేసింది మాత్రం ఎలాంటివి లేదు. అలాంటి మీరు అభివృద్ధి గురించి వర్ణించడం చాలా శోచనీయం. ఈ 11 నెలల కూటమి ప్రభుత్వంలో R&B రోడ్లు ఒక 5 కోట్లు, RWS 22 కోట్లు, బ్రిడ్జిలు నల్లమడ డ్రైన్ మీద 14 కోట్ల 10 లక్షలు, తుంగభద్ర డ్రైన్ మీద 9 కోట్ల 13 లక్షలతో, దీనికి తోడుగా ఇరిగేషన్ ఒక 3 కోట్లు. ముఖ్యంగా మీ ప్రభుత్వ హయాంలో గుంతల రోడ్లతో బాలింతలకు కానీ చిన్నపిల్లలకు కానీ వృద్ధులకు కానీ చాలా ఇక్కట్లు ఏర్పడ్డాయని రాష్ట్రం మొత్తం ఎరిగిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం రావడంతోనే మా ఎమ్మెల్యే శ్రీ నరేంద్ర వర్మ గారు ప్రభుత్వంతో మాట్లాడుకొని 8 కోట్లు నిధులు తెచ్చి ఈ 3 మండలాల్లో 8 కోట్ల నిధులతో సీసీ రోడ్ల నిర్మాణం కూడా చేయించడం జరిగింది. అవి బ్రహ్మాండంగా ప్రారంభోత్సవం చేయడం కూడా జరిగింది. అది మరి మీకు చెప్పిన వారు ఏ విధంగా చెప్పారు, లేకపోతే అయినా మీరు గెలిచి ఓడిపోయిన దగ్గర నుంచి మీరు ఏది వెళ్ళి విదేశాల్లోనో పర్యటనలకు వాటికే పరిమితం అయ్యారు కాబట్టి ఇవన్నీ మీ దృష్టికి వచ్చి ఉండవు రఘుపతి గారు. కార్యకర్తలకి జోష్ పెంచుకోవాలంటే వేరే విధంగా మీరు చేసినవి ఏమంటే ఉంటే చెప్పుకోండి, అంతేగాని మీరు మా నాయకుడి మీద అవాకులు చవాకులు పేలితే మాత్రం ఊరుకునేది లేదండి. మీరు చేసిన అభివృద్ధి ఏదన్నా ఉందా అంటే చూపియండి. మీరు చేసింది ఏంది? టౌన్లో 2 రోడ్లు పగలగొట్టి వెడల్పు చేయటం, అది మేము కూడా ఒకప్పుడు పర్లేదు గొప్పగానే అనుకున్నాం. కానీ మీరు ఇంత కుటిల బుద్ధితో ఈర్ష్యతో మా ఎమ్మెల్యే నరేంద్ర వర్మ గారి గురించి మాట్లాడటం చాలా శోచనీయమండి. అలానే సూర్యలంక అభివృద్ధి కోసం అసెంబ్లీలో 9 నిమిషాల అనర్గళంగా మాట్లాడి సూర్యలంక అభివృద్ధికి నిధులు దేనికి అవసరం, ఎందుకు అనేసి ముఖ్యమంత్రి గారు, పర్యాటక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా కలిసి ఆ నిధులు రావడానికి ఎంతో కృషి చేశారు. అది సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆ నిధులు రిలీజ్ చేసింది. 97 కోట్లు రిలీజ్ కూడా మొన్నే జరిగింది. దానికి బాపట్ల నియోజకవర్గ ప్రజలందరూ హర్షిస్తూ ఉంటుంటే మీకు ఆ కుళ్ళు, స్వార్థం అనేది మీలో జీర్ణించుకోలేక, బాపట్ల అభివృద్ధిని చూసి ఓర్వలేక మీ అంపటేదో నలుగురు ఉంటే వాళ్ళ ముందు మీ కార్యకర్తల కోసం ఈలలు చప్పట్ల కోసం మా నాయకుడి గురించి అవాకులు చవాకులు మాత్రం పేలటం బాగాలేదండి. అలానే సంక్రాంతి సంబరాలు అనేవి మన సాంప్రదాయ పండుగ అండి. దేశాలు విదేశాలు రాష్ట్రాల నుంచి ఆ 3 రోజులు ఆ పండుగ కార్యక్రమం చేసుకోవడానికి అన్ని దేశాలు రాష్ట్రాల నుంచి మన సొంత గ్రామాలకు ఇచ్చేస్తారు. దాంట్లో భాగంగా అది సాంప్రదాయ క్రీడ కోడిపందెం అనేది. దాని గురించి మీరు అవహేళనగా మాట్లాడడం అన్నది చాలా సిగ్గుసేటు, శోచనీయమండి. అలానే మన దేశం కోసం చనిపోయిన జశ్వంత్ రెడ్డి 23 సంవత్సరాల కుర్రోడు దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే ఆ పిల్లోడి విగ్రహం సెంటర్లో పెడతానికే మీరు ఒప్పుకోలేక ఓర్చుకోలేకున్నారు. మా సామాజిక వర్గంలో గతంలో మీ ప్రభుత్వంలో మీ దగ్గర మండల పార్టీగా చేసిన వ్యక్తికి ఎంపీపీ ఇస్తారని చెప్పి మీరే ప్రచారం చేసి లాస్ట్కి మా కులం మీద ద్వేషంతో ఆ రిజర్వేషన్ కూడా మార్పించి పిట్లోనిపాలెనికి ఎస్టీ రిజర్వేషన్ ఉంటే దాన్ని తీసుకొచ్చి బాపట్ల మండలంలో ఎస్టీ ఓసీ దాన్ని బాపట్ల మండలంలో ఎస్టీ చేసి మీరు ఆఖరికి మా కులం ఎదుగుదలను కూడా ఓర్చుకోలేదు. మరీ ముఖ్యంగా మీరు భవనాలు కూల్చేరు, ఏదో మీ అనుచరుడిది ఏదో మేమేదో తొలగించామన్నారు. బాపట్ల మండలం ఆఫీసుని మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని ఆ భవంతిని కూలగొట్టి వెంటనే నిర్మిస్తానని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చి ఆ భవనాన్ని ఇంతవరకు నిర్మాణం చేయలేదు. ఆ ఎండిఓ ఆఫీస్ ఇవాళ ఆ అద్దె భవనాల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పరిచింది మీరండి. భవనాన్ని కూల్చి ఆ కలపను కూడా అమ్ముకున్న ఘనత మీకు మీ పార్టీ కార్యకర్తలకి చెందుద్ది. ఇంకొకసారి మా ఎమ్మెల్యే శ్రీ నరేంద్ర వర్మ గారి గురించి అవాకులు చవాకులు పేలినా లేకపోయినా మీ కార్యకర్తలతో ఎలాంటి ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా కానీ ఊరుకునే పరిస్థితులు ఇవాళ తెలుగుదేశం ఏ కార్యకర్త కూడా లేడండి. కొంచెం జాగ్రత్తగా, మీరు పెద్దవారు, మిమ్మల్ని అనే స్థాయి మాది కాదు. కాకపోయినా కూడా మా ఆవేదనను మేము మాత్రం వ్యక్తపరచడానికి మీకు చెప్తున్నాం.
అభివృద్ధి పేరుతో బాపట్లను అభివృద్ధి చేస్తాను, జిల్లా సాధకుణ్ణి నేను అని ఒక గ్లోబల్ ప్రచారం చేసి వాస్తవంగా ఈ జిల్లా అన్నది ఎలా వచ్చిందండి? దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క పార్లమెంటును కూడా ఒక జిల్లా చేయాలన్న నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ జిల్లా వస్తే ఈ జిల్లా ఏదో మీరే ఏర్పాటు చేసినట్టు మాట్లాడటం, మళ్ళా మీరే ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కావట్లా. మౌలిక వసతుల రూపకల్పన ఏమీ లేదు, మళ్ళా నేను వస్తేనే. వెనకటికి ఒక సామెత ఉంది, కోడల పిల్ల కోడల పిల్ల ఎడకెళ్ళావంటే ఇక్కడ దాకా వెళ్ళాను, నా పెత్తనం మత్తొచ్చిందాకే అన్నట్టు. అట్లాగే 5 సంవత్సరాల్లో మీకు మౌలిక వసతులు రూపకల్పన చేయాలన్న ఆలోచన రాలేదా? అంటే మీ అసమర్థతను మీరే ఒప్పుకున్నారు కదా. సమర్థత కలిగిన వ్యక్తిగా వేగేశ్వర నరేంద్ర వర్మ గారిని గుర్తించబట్టే బాపట్ల ప్రజానికం మీరెన్ని గ్లోబల్ ప్రచారాలు చేసినా కానీ నరేంద్ర వర్మ గారిని మీరు కోలుకోని రీతిలో, ఊహించని రీతిలో మీకు ఒక థండర్ బోల్ట్ షాట్ని ఇవ్వటం జరిగింది. ఇంకా నేను అనుకోవటం ఏంటంటే, మీరు విదేశీ పర్యటన చేసి వస్తున్నారు కాబట్టి ఆ జెట్లాగ్ ఇంకా మీకు వీలుండదు. ఇంకా నేను అధికారంలో ఉన్నానన్న భ్రమలో మీరు మాట్లాడుతూ ఉన్నారు. రఘుపతి గారు, నేను ఒక చిన్న విషయం మిమ్మల్ని అడుగుతానండి. ఎలక్షన్స్లో మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఎన్నికల ప్రచారానికి ఆఖరు రోజు నాడు భావదేవుని సాక్షిగా మీరేం మాట్లాడారు? నేను గెలిచినా ఓడిపోయినా కానీ ఇదే ఆఖరి ఎన్నిక కాబట్టి ప్రజలందరూ కూడా నన్ను గెలిపించండి అని అడిగిన మీరు సిగ్గు లేకుండా మొన్న ఏం మాట్లాడుతున్నారండి మీరు కార్యకర్తల సమావేశంలో? నేను వస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుద్ది, నేను వస్తేనే మెడికల్ కాలేజ్ వస్తుంది. మెడికల్ కాలేజ్ ఏంటండి? మెడికల్ కాలేజ్ పర్మిషన్ ఉందా? ఏమండి, ఇండియన్ మెడికల్ కౌన్సిల్ 5 కాలేజీలకు పర్మిషన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు 16 కాలేజీలు పర్పుల్ విధానంలో ఆయన ప్రారంభించడం జరిగింది. ఇప్పటికైనా కానీ ఈ కాలేజీకి పర్మిషన్ ఉందా అని అడుగుతున్నా, ఉంటే చూపించండి. మీరే అభివృద్ధి కాముకుడని మేము ఒప్పుకుంటాం. అవాకులు చవాకులు పేలుస్తూ వాస్తవాల్ని అవాస్తవాలుగా, అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించే మీ ప్రయత్నాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈనాడు మీ విధానం మొత్తం కూడా ఎలా ఉందంటే, దొంగతనం చేసిన వాడే దొంగ దొంగ అని అరిచినట్లుంది. బాపట్లని పూర్తిగా మర్చిపోయి, బాపట్లని విస్మరించి విదేశాల్లో, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ ఆ ఫోటోలను వైరల్ చేసుకుంటూ తిరిగిన మీరు ఈరోజు ప్రజల గురించి మాట్లాడతారా? ప్రజలు మీరు మాట్లాడే అవకాశాన్ని ఎప్పుడూ మీ దగ్గర నుంచి తీసేశారు. తెలుసుకోండి మీరు. మీకోసం జనం బాగా ఎదురు చూస్తూ ఉన్నారు. మళ్ళా కనుక మీరే వస్తే ఇంతకు మించిన రెట్టింపు ట్రీట్మెంట్ మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.